ఆత్మానంద స్వరూపులైన ముక్తిపథం ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు చర్చించుకోబోయేటువంటి అంశం సహజంగా కుండలిని లేదా క్రియాయోగ సాధకులు ఎండాకాలం తీసుకోవలసినటువంటి జాగ్రత్తలు. ప్రత్యేకించి కుండలిని అనేటువంటి విషయం చెప్పడానికి కారణం ఏమిటి అంటే, కొన్ని సాధనలు కేవలం ఎరుకుతో మాత్రమే చేసేటువంటి సాధనలు ఉంటాయి. అటువంటి సాధనలు మీరు ఎండాకాలం చేసుకున్నప్పటికీ కూడా పెద్దగా ఇబ్బంది పెట్టేటువంటి విషయం ఏమీ ఉండదు. కానీ కుండలిని సాధన ఏదైతే ఉందో ఈ సాధన చేసే వాళ్ళకి శరీరంలో విపరీతంగా హీట్ అనేది ప్రొడ్యూస్ అవుతుంది. ఎందుకంటే కుండలిని అంటేనే మనకి ఆ అగ్నితత్వానికి సంబంధించినటువంటిది. ఈ అగ్నితత్వం అంటే దీనిలో తేజోనాడి అంటే తేజస్సుకి ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి గుణాల్లో ఒకటి వెలుగు, రెండోది వేడి. ఈ తేజోనాడిని మనం ప్రేరేపించినప్పుడు ఏమవుతుందంటే బాడీలో విపరీతంగా హీట్ అనేది ప్రొడ్యూస్ అవ్వటం జరుగుతుంది. ఈ హీట్ ప్రొడ్యూస్ అయినప్పుడు అసలే ఎండాకాలం, దాంట్లో బాడీలో కూడా హీట్ ప్రొడ్యూస్ అయినప్పుడు రకరకాలైనటువంటి ప్రాబ్లమ్స్, మెయిన్గా ఏంటంటే డీహైడ్రేషన్ ప్రాబ్లం ఒకటి వస్తుంది. తర్వాత శరీరం మొత్తం కూడా పట్టేసినట్టు ఉండటం, సాధనకి సాధనలో కూర్చుంటే డిస్కంఫర్ట్ ఉండటం, సాధనలో కూర్చుంటే అలసట వల్ల తొందరగా నిద్రలోకి వెళ్ళిపోవటం, తలకాయ నొప్పి రావటం, ఇలాంటి సమస్యలు ఎక్కువగా ఎదురవుతూ ఉంటాయి ఎదురవుతూ ఉంటాయి కాబట్టి సాధకులు ఎవరైనా కానీ ముందుగా వాళ్ళ సాధనకు సంబంధించి కొంచెం మోడరేట్గా, అంటే పరిస్థితులని అనుకూలంగా చూసుకొని మాత్రమే సాధన చేసుకోవటం ముఖ్యం. అయితే కొంతమంది కొంచెం సాధకులు ఊటీ, కొడైకొనాలు లేకపోతే హిమాలయాలకు వెళ్ళి చల్లటి ప్రదేశాలకు వెళ్ళి ఈ మూడు నెలల్లో కూడా సాధన చేసుకునే వాళ్ళు ఉంటారు. నాకు తెలిసినంత వరకు సన్యాసులు కూడా చాలా మంది ఈ టైంలో అక్కడే ఉంటారు. అక్కడ ఎక్కడొకక్కడ షెల్టర్ తీసుకొని ఈ ఎండాకాలం వరకు అక్కడే సాధన చేసుకొని మళ్ళీ వస్తారు. కానీ గృహస్థులకి, ముఖ్యంగా అందరికీ కూడా సాధకులకి ఈ యొక్క అవకాశం ఉండదు. కాబట్టి మనకి ఇంటికాడే ఉండి సహజంగా తీసుకోవలసిన జాగ్రత్తలు తీసుకోవటం వల్ల సాధన అనేది సజావుగా సాగుతుంది. ఇంకొకటి ఏంటంటే దీంట్లో వాత పిత్త కఫాల్లో పిత్త శరీరం అంటే ఎవరైతే వేడి తత్వం కలిగినటువంటి శరీరాలు ఉన్నాయో వాళ్ళకి ఇంకా విపరీతమైనటువంటి ఇబ్బంది ఎండాకాలంలో ఉంటది. కాబట్టి వాళ్ళు నీటి శాతం అంటే సహజంగానే అందరూ కూడా వాటర్ అనేది ఎక్కువగా తీసుకోవాలి. ఎందుకంటే మనకి శరీరంలో ఉంది డెబ్బై రెండు శాతం వాటరే ఉంది. ఈ నీరు అనేది ఎక్కువగా ఉండబట్టి అది లూబ్రికేషన్ లా పనిచేస్తుంటది, ప్లస్ క్లెన్సింగ్ ప్రాసెస్ ప్రాపర్గా జరుగుతుంటది. కాబట్టి మామూలు కాలాల్లో అంటే శీతాకాలం, వర్షాకాలంలో అంత ఇబ్బంది ఉండదు. కానీ ఎండాకాలం వచ్చేటప్పటికి ఈ డీహైడ్రేషన్ జరగటం వల్ల శరీరంలో తేమ శాతం బాగా తగ్గిపోవటం వల్ల అసలు సాధనకి వచ్చేటువంటి ఇబ్బంది అనేది ఏర్పడుతుంది. కాబట్టి మనం కనీసం మూడు లీటర్లు అంటే కొంచెం కిడ్నీస్కి సంబంధించి ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు మటుకు అది చూసుకొని వాటర్ తీసుకోవాల్సి ఉంటుంది. మినిమం ఆ ప్రాబ్లమ్స్ ఏమీ లేవు అనుకున్న వాళ్ళు మూడు లీటర్ల నుంచి నాలుగు లీటర్ల వరకు వా వాటర్ తీసుకోవాలి, కంపల్సరీ వాటర్ తీసుకోవాలి. అంతేకాకుండా మనకి చలవ చేసేటువంటి పదార్థాలు ముఖ్యంగా వాటర్తో పాటు కొబ్బరి నీళ్ళు అవ్వచ్చు, లేకపోతే పటికి బెల్లం, ఖర్జూరం నానబెట్టినటువంటి నీళ్లు రాత్రిపూట నానబెట్టి వరగడుపునే తాగితే అది చాలా బాగా పనిచేస్తుంది. అంతేకాకుండా బార్లీ, మజ్జిగ ఇలాంటి ద్రవ పదార్థాలకు సంబంధించిన ఈ లిక్విడ్స్ చలవ చేసేటువంటి పదార్థాలు తీసుకోవటం, దాంతోపాటు చలవ చేసేటువంటి ఆహార పదార్థాలు తీసుకోవటం కూడా చాలా ముఖ్యమైన విషయం. ఎందుకంటే మనకి శరీరంలో మీరు ఎక్కువ ఆయిలీ ఫుడ్ అలాంటివి తీసుకొని సాధనలో కూర్చుంటే శరీరం మొత్తం కూడా బరువుగా అనిపిస్తుంది. సూక్ష్మంగా గమనిస్తే బాడీ మొత్తం బాగా వెయిట్ ఉన్నట్టుగా అనిపిస్తుంది. అదే గనక మసాలాలు, కారాలకు సంబంధించినటువంటి ఆహార పదార్థాలు తీసుకుంటే శరీరం మొత్తం కూడా కొంచెం మంటగా ఉన్నట్టుగా, మంటలు మంటలుగా ఉన్నట్టుగా శరీరంలో మనకి అనుభవం అవుతూ ఉంటది. అంటే మనం తీసుకున్నటువంటి ఆహారం ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి అనుభవం అనేది ఆ తత్వం. ఎందుకంటే జనరల్గా ఆయిల్లో ఎక్కువగా భూతత్వం ఉంటది కాబట్టి మనకి శరీరం అనేది బరువుగా ఉండటం అనేది మనకి అబ్జర్వ్ చేస్తాం. అదే మసాలాలు లేకపోతే కారం ఇలాంటి వాటిల్లో అగ్ని అగ్నితత్వం ఎక్కువగా ఉంటుంది కాబట్టి శరీరం మీద మంటలు రావటం ఇలా జరుగుతుంటది. కాబట్టి ఎండాకాలం ఎవరైనా కానీ ఈ ఫుడ్స్ అనేవి తగ్గించుకొని ఫుడ్స్ అనేవి తగ్గించుకొని చలవ చేసేటువంటి పదార్థాలను ఎక్కువగా తీసుకొని సాధన చేసుకున్నట్లయితే దాంట్లో మన శరీరంలో పుట్టేటువంటి వేడిని సమర్థవంతంగా ఎదుర్కోవటానికి అవకాశం ఉంటుంది. అయితే ఇంకొక చాలా చాలా ముఖ్యమైనటువంటి విషయం ఏమిటి అంటే, చాలామంది సాధకులు చేసేటువంటిది క్రియాయోగ సాధన ఇంటెన్సివ్గా సాధన చేసేటువంటి సాధకులు ఆల్మోస్ట్ ఒక two hours, two and half, three hours చేసేటువంటి సాధకులకి ఎలా ఉంటుందంటే, ఒక రకమైనటువంటి మత్తు ఆవహించినప్పుడు శరీరం మొత్తం కూడా ఒక అలసటతో కూడిన స్థితి ఉన్నప్పుడు వాళ్ళు వెంటనే నిద్రపోవాలి అనేటువంటి స్థితి ఉంటుంది. ఆ టైంలో నిద్రపోయి కొంచెం రెస్ట్, ఒక హాఫ్ అన్ అవర్ అయినా కానీ రెస్ట్ ఇవ్వకపోతే శరీరం అనేది మీరు బయట పనులకు వెళ్ళేటప్పుడు ఇబ్బంది పెడుతుంది. అయితే ఫస్ట్ సాధకుల యొక్క శరీర తత్వాన్ని బట్టి వాళ్ళకు ఉన్నటువంటి పరిస్థితులు, మెయిన్గా బాడీ మనతో మాట్లాడుతుంది. పలానా చోట పెయిన్ ఉందని చెప్తుంది, పలానా చోట ఏ పరిస్థితి, ఏ ఇబ్బంది కలిగినా, ఏ ఆనందం ఉన్నా దుఃఖం ఉన్నా మనతో చెప్తుంది. దాన్ని ఫస్ట్ అబ్జర్వ్ చేసి దాని ప్రకారం సాధకులు వాళ్ళంతటా వాళ్ళు తీసుకోవాల్సిన నిర్ణయం ఇది. ఎందుకంటే సాధకులు కొంతమంది ఏంటంటే తెల్లవారుజామున లేచి మార్నింగ్ టైము సాధన చేస్తారు. సాధన చేసిన తర్వాత వాళ్ళకి ఆ మత్తు అంతే ఉంటుంది, సాధనలో కొంచెం బడలిక ఉంటుంది, శరీరం కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. వీళ్ళు ఏంటంటే ఎప్పుడైతే వర్క్ చేయడానికి వెళ్ళిపోయినప్పుడు ఆటోమేటిక్గా ఈ ఎండలో ఇట్లా తిరిగినప్పుడు ఏమవుతుందంటే హెడేక్ స్టార్ట్ అవుతుంది, తర్వాత చాలా డిస్కంఫర్ట్ ఉంటుంది, నెక్స్ట్ డే సాధన చేయడం ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఇలాంటి ప్రాబ్లం ఉన్నటువంటి సాధకులు ఎవరైనా కానీ పడుకోబోయే ముందల, అంటే ఈవినింగ్ టైము మీ పనులు చూసుకొని ఆఫీస్ వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో పనులన్నీ చూసుకొని ఇంటికి వచ్చిన తర్వాత సాయంత్రం త్వరగా ఫుడ్ తీసేసుకొని తర్వాత నైట్ టైము ఎయిట్ నైన్ ఆ టైంలో సాధన చేసేసుకొని కంప్లీట్గా సాధన కంప్లీట్ అయిన తర్వాత మీరు యథేచ్ఛగా చాలా చక్కగా ఇబ్బంది లేకుండా సాధన జరుగుతుంది. ఎందుకంటే ఫుడ్ తక్కువ తొందరగా తీసేసుకుంటే డైజెషన్ అయిపోతుంది అప్పటికి. ఆ సాధన కంప్లీట్ అయిన తర్వాత ఆ టైంలో అలసట ఉన్నా కానీ ఇబ్బంది లేదు, ఎందుకంటే నిద్రపోతారు, మరుసటి రోజుకి ఫ్రెష్గా ఉంటారు. ఇంకొక ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే ఎండాకాలంలో నిద్ర అనేది సరిపోదు. తమో గుణం అనేది ఎక్కువగా ఎండాకాలంలో తమో గుణం అనేది శరీరానికి ఉంటుంది. ఎందుకంటే నిద్ర, బద్ధకం ఇలాంటి గుణాలు ఎక్కువగా ఉంటాయి, అలసట ఇలాంటి గుణాలు ఉంటాయి ఎండాకాలం. కాబట్టి దానికి తగ్గట్టుగా మనం ఆహారాన్ని, తర్వాత మన సాధన ఒకరోజు జరగలేదు లేకపోతే ఇబ్బంది పెట్టింది, దాని గురించి బాధపడకండి. నెక్స్ట్ ఏంటనేది ఆలోచించండి. నెక్స్ట్ సెట్ అవ్వడానికి ఒక టైం ఇవ్వాలి, బాడీ సెట్ అవ్వటానికి, మైండ్ సెట్ అవ్వటానికి ఒక టైం ఇచ్చిన తర్వాత నెక్స్ట్ మళ్ళీ సాధన చేసుకోవటానికి శరీరం అనేది చాలా స్పీడ్గా రికవరీ అయ్యి మళ్ళీ సాధనలోకి వస్తాం. దాంట్లో ఆలోచించకండి. అలాంటి మనం బ్రేక్ అయిపోయింది అని రిగ్రెట్ అయ్యి మళ్ళీ ఆ దారి ఆ ట్రాకే తప్పిపోతాం మళ్ళీ. కాబట్టి కొంచెం గ్యాప్ ఇచ్చైనా కానీ చేసుకునేటట్టుగా కొంచెం మోడరేట్గా సాధన చేసుకోవటం అనేది అవసరం. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అయితే క్రియాయోగ తీసుకోవాలి అనుకున్నటువంటి సాధకులు దానికి సంబంధించిన సమాచారం కోసం ఖచ్చితంగా సంప్రదించండి. సర్వే జనా సుఖినో భవంతు.